అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసులో రోజు రోజుకి విస్తుపోయే నిజాలు వెలుగు చూస్తున్నాయి. ఇప్పటికే ఆమె పాక్ ఐఎస్ఐ ఏజెంట్లతో సంబంధాలున్నాయని పోలీసులు అనుమానిస్తూ ఉండగా తాజాగా మరో సంచలన విషయం బయటకొచ్చింది. ఇప్పటికే పోలీసులు జ్యోతి మల్హోత్రా ఫోన్లు, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకుని దాదాపుగా 12 GB డేటాను రికవరీ చేశారు. ఈ డేటా విశ్లేషణలో జ్యోతి మల్హోత్రా పాక్ ఐఎస్ఐ ఏజెంట్లతో సీక్రెట్ కోడ్లో భాషలో చాట్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇది మాత్రమే కాకుండా భారత నిఘా కార్యకలాపాల్లో ఆమె చురుకుగా పాల్గొంటున్నారని దానికి ఆధారం దొరికినట్లుగా తెలుస్తోంది. అయితే పాక్ ఎంబసీకి చెందిన డానిష్తో మాత్రమే కాకుండా మరో నలుగురితో కూడా జ్యోతి మల్హోత్రాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే విషయాలు ఇప్పుడు సంచలనంగా మారాయి. వీరిలో అహ్సాన్, షాహిద్ అనే కొత్త పేర్లతో పాటుగా మరో 2 పేర్లు కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక ఈ విషయంపై పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు.